కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని సాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
మంచిది కాదమ్మా, అది పట్టుకో.
నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగల్లి మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాతను గీతగా మారెనా, తరతరాలను తన ఎదకద్దుకుంటూ బడి దేశానికి అందించెనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
ఎన్నో ఏళ్ళు దాటినా ఎడబాటు తనకంటూ లేదు అందో. నువ్వు దేశాలు దాటెళ్ళినా తొలి అడుగు తనలోన పదిల మందు. బతుకంత సాగించిన బడిలోన తన రాత రాసుకుందో. జన్మనిచ్చిన తల్లిలా తననైతే కరుణారదలో మందో. స్నేహాల వెల్లువై చెరగని గుర్తులై విడిపోని సంబంధము. స్నేహాల వెల్లువై చెరగని గుర్తులై విడిపోని సంబంధము. ఎంత వర్ణించినా వెలితి తీరలేని బడికున్న అనుబంధము. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా. కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా. నీ భవిష్యత్తు దారి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
జ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. పసిపిల్లల చదువే దానికి విత్తు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు.
Open your mouth. Ahaha.
Hands go clap, clap, clap.
To clap, clap, clap.
Two little legs go tap, tap, tap.
Two little legs go tap, tap, tap.
Two little eyes are open wide.
Two little eyes are open wide.
One little head go side to side.
One little leg go side to side.
Rain rain poem చెప్పండి. రెయిన్ రెయిన్ అందరు రండి.
అందరే యాక్షన్ చేయండి.
Go away, come
Again other day.
Little Johnny wants to play. Rain, rain.
Go away.
Butterfly, butterfly. అందరు యాక్షన్ చేయండి.
అందరే యాక్షన్తో చెప్పండి.
Dance and dance, pretty, pretty butterfly, lovely, lovely butterfly.
ఇక్కడే మాట్లాడతారు.
What is your name? Show me your eyes.
పిల్లలు కూడా
Hold your hands.
Show me your eyes.
ఇక్కడ బయట
Show me your eyes. Show me your head. Nose.
ఇక్కడైతే మంచిది.
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా.
మరి ఎక్కువ లేదు, ఇక అంతకన్నా సోర్స్ లేదు మనకు.
పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. మనసును మురిపిస్తే, బాధను మరిపిస్తే,
Good good good, very good very good very good.
మనసును మురిపిస్తే, బాధను మరిపిస్తే, తరగతి గదులే రేపటి తరగని నిధులు, తరగతి గదులే రేపటి తరగని నిధులు.
మాస్టర్ మంచిగా కొడతారని
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.
మ్యాగ్నెట్స్కు అవి అనుకుంటుంది. అదేమో గోల్కి సంబంధించిన
పాఠం ఏదైనా, కాలం ఏదైనా, చెప్పే చదువేదైనా బాల్యమొక్కటే.
ఇంకా ఉన్నాయి సార్ వేరే చాలా వీళ్ళకి సంబంధించిన అన్ని యాక్టివిటీకి సంబంధించినటువంటి మెటీరియల్, ప్లే మెటీరియల్ మొత్తం.
పాఠం ఏదైనా, కాలం ఏదైనా, చెప్పే చదువేదైనా బాల్యమొక్కటే. పువ్వు వంటి పసిప్రాయం వసివాడిపోకుండా,
వీళ్ళు చాలా పేషెన్స్ ఉండాలి మేడం వీళ్ళతోని. ఎక్కడ మేడం ఇప్పుడు నవంబర్లో ఆల్రెడీ అంటే రూమ్ అరేంజ్ కాలేదు కానీ నవంబర్లో స్టార్ట్ చేసినాం ఫిజికల్గా.
పువ్వు వంటి పసిప్రాయం వసివాడిపోకుండా కాపాడే బాధ్యత అందరిది, మన అందరిది.
అయితే ఏంది మాకు అసలు మామూలు అనిపిస్తలేదు, అరే ఎందుకు వచ్చిందబ్బా అనిపిస్తుంది ఒక్కోసారి. Because madam ఆ వరంగల్ కూర్చోబెడితే ఆడ టాయిలెట్ పోస్తారు, ఆగమాగం డిస్టర్బ్ చేస్తారు,
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.
తెలియదు కదా. రోజు బిస్కెట్లు, చాక్లెట్లు, మెయింటెనెన్స్ తప్పలేదు నాకు, ఏం చేస్తావు?
పసి.
అదే అయితే అన్నగా తప్పకుండా అయితే ఇక అవి అయితేనే ఉంటాయి, ఇక తప్పదు సార్. Thank you sir. మా ఇప్పుడు ఎక్కువ అయితే మా ధైర్యం అయితే సారే, యుగేంద్ర రెడ్డి సార్ ఉండు మాకు ఏదంటే అది.
వీళ్ళే సార్ మన పిల్లలంతా వీళ్ళకే రావాలి మన పీటీ అంటే.
తర్వాత సమాచారం
అందరికీ శుభ నమస్కారాలు తెలియజేస్తూ pmshri కింద సెలెక్ట్ కాబడినటువంటి తుర్కపల్లి పాఠశాలకి మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ తరగతులు pmshri కింద నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు ఓపెనింగ్కి వచ్చినటువంటి ఎంఈఓ గారికి, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారికి, అతిథిగా వచ్చినటువంటి యుగేందర్ రెడ్డి సార్ గారికి, కమలాకర్ రెడ్డి సార్ గారికి, రమేష్ సార్ గారికి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి, నాతోటి సహ ఉపాధ్యాయులకి, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా pmshri Turkapalli పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి శ్రీ చుక్కా రమేష్ గారిని ఆహ్వానించుచున్నాం. అలాగే ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులైనటువంటి శ్రీ ఎంఈఓ సార్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మరొక ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అరూరు కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులైనటువంటి శ్రీమతి విజయలక్ష్మి మేడం గారిని వేదికను అలంకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అలాగే పాఠశాల ఆప్ చైర్మన్ గారైనటువంటి పల్సం వసంత గారిని, శ్రీమతి పల్సం వసంత గారిని వేదికను అలంకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అలాగే పాఠశాల అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషిస్తున్నటువంటి గ్రామ పెద్ద అయినటువంటి గ్రామ ప్రముఖులైనటువంటి శ్రీ యుగంధర్ రెడ్డి సార్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అలాగే మన పక్క మండలం మోత్కూరు pmshri కింద సెలెక్ట్గా ఉన్నటువంటి పాలడుగు ప్రధానోపాధ్యాయులు గారిని, కమలాకర్ రెడ్డి సార్ని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే సహచర ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు అందరూ కూడా మీ మీ స్థానాలలో వేదికను అలంకరించాల్సిందిగా కోరుచు తదుపరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా ఈ కార్యక్రమ అధ్యక్షులు రమేష్ సార్ గారిని, ప్రధానోపాధ్యాయులు గారిని కోరుచు ముగిస్తున్నాను. Thank you sir.
మన pmshri కింద మన పాఠశాల Turkapalli upper primary school select కావడం చాలా నేను విద్యార్థుల అదృష్టంగా భావిస్తున్నా. దాంట్లో ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎంఈఓ భాస్కర్ సార్ గారికి, అదేవిధంగా madam complex head master Vijayalakshmi madam గారికి, అదేవిధంగా ఏపీసీ చైర్మన్ పల్సం వసంత గారికి, మరియు పెద్దలు గ్రామ పెద్దలు యుగంధర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా పిలువగానే అన్నగారు ఎన్నో సహాయ సహకారాలు అందించి మాకు సలహాలు సూచనలు ఇచ్చిన అన్న పక్కనే ఉన్నటువంటి పాలడుగు సారు కమలాకర్ రెడ్డి గారికి, మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, నాతోటి ఉపాధ్యాయ మిత్రులకు, మరియు తల్లిదండ్రులకు, విద్యార్థిని తల్లిదండ్రులకు, Pre Primary section సంబంధించినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజానికి ఈ పాఠశాలకు మేము వచ్చి 8 నెలలు అవుతుంది. ఈ 8 నెలల కాలంలో ఒక స్టేజ్లో నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకు వచ్చానో బాధ అనిపించింది. నిజంగా ఏదైనా భగవంతుడు మన మంచి కోసమే చేస్తాడని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. pmshri కింద సెలెక్ట్ అయ్యాగానే ముందర ఆ వార్త విన్నప్పుడు సంతోషం అనిపించింది. కానీ ఆ తర్వాత ఏమనిపించింది అంటే ఇవన్నీ మాకే చెప్పడం వల్ల కొంచెం బర్డెన్ అయిపోయింది. బర్డెన్ అయినా ఏది జరిగినా మన మంచికే అని చెప్పేసి మా ఉపాధ్యాయుల మిత్రుల సహకారంతోనే మొత్తం మీద Pre Primary సెక్షన్ను మరి ఈరోజు ఘనంగా మనం ప్రారంభోత్సవం చేసుకున్నాము. మరి దీనికి సంబంధించినటువంటి pmshri కింద మన వలిగొండ మండలంలో ఈ మన ఒక్క స్కూలే ఉండడం, మరి అందులో మరి పక్కనే స్కూల్ పాలడు సార్ ఉన్నాడు, కమలాకర్ రెడ్డి గారిని మాకు సలహాలు సూచనలు ఇయ్యన్న. యాక్చువల్గా మండల్లో ఫస్ట్ అది అసలు ఈ ప్రైమరీ సెక్షన్ ఓపెన్ చేసిందే జిల్లాలో నాకు తెలిసి కమలాకర్ రెడ్డి అన్నగారి సలహాలు సూచనలు. నాకు కొద్దిగా అంత అనుభవం లేదు దీంట్లో. మరి అన్నగారు చాలా మరి చాకచక్యంగా మంచి తెలివిగా అన్నీ కూడా మరి అరేంజ్ చేసి పెట్టిండు, ముందుగానే ఓపెన్ చేసిండు. వారికి ఈ సభాముఖంగా అన్నగారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, శుభాకాంక్షలు. తర్వాత ఇక్కడ నిజానికి చెప్పాలంటే Pre Primary మేము అదనంగా ఒకసారి అనిపించింది, ఇది ఒక పెద్ద భారం అనిపించింది. కానీ నిజంగా అది మనకు అది ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది. ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే ఈ రోజులలో స్ట్రెంత్ తగ్గిపోతున్నటువంటి తరుణంలో ఇది రావడము, కొద్దిగా క్లాస్ డిస్టర్బ్ కావడము అవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ అది జరిగినప్పటికీ కూడా అది భవిష్యత్తులో స్ట్రెంగ్త్ చేయడానికి, పిల్లలను మరి ఎక్కువగా ఇంకా ఎన్రోల్ చేయడానికి మాకు అవకాశం దొరికింది. దాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, తర్వాత పుర ప్రముఖులు అందరూ కూడా మాకు సహాయక సహకారాలు అందించడం వల్లే ఇది సాధ్యమైంది. వాళ్ళ యొక్క సహాయ సహకారాల వల్ల ఇంకా అద్భుతాలు చేయగలుగుతాం అనే నమ్మకం నాకు కలిగింది. తర్వాత మా పక్కనే ఉన్నాడు కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారు, తర్వాత గౌరవ ఎంఈఓ గారు కూడా మాకు మంచి సలహాలు సూచనలు ఇచ్చారు. వచ్చినప్పుడల్లా మీరు ఇట్లా చేయండి, ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి సలహాలు ఇవ్వడం, ఆ సలహాలు సూచనలు తీసుకొని మేము చాలా చక్కగా నిర్వర్తించామని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇదంతా సాధ్యం కావడానికి మా ఉపాధ్యాయ మిత్రుల సహకారమే. ముఖ్యంగా ఆర్టిస్టు ఒక స్థాయిలో అసలు ఫిజికల్గా అయితే ఈ pre primary సెక్షన్ సంబంధించి ఎప్పుడో స్టార్ట్ అయింది, కానీ అధికారికంగా ఇనాగ్రేషన్ కాకపోవడం అనేది కొంచెం గ్రాండ్గా చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు నిర్వహించుకున్నాము. ఎప్పుడో సెప్టెంబర్ నవంబర్లోనే దీని classes స్టార్ట్ అయినవి. అదే పిల్లలు దీన్ని చక్కగా నేర్చుకుంటున్నారు. ఇందులో ఎల్కేజీ, యూకేజీ, నర్సరీకి సంబంధించినటువంటి ప్లేవే మెటీరియల్ చాలా ఇచ్చింది గవర్నమెంట్ మనకు. దాంతో ప్లేవే మెటీరియల్తోని, టీఎల్ఎం మెటీరియల్తోని విద్యార్థులు చక్కగా వాళ్ళ యొక్క అంతర్గతంగా ఉన్నటువంటి సామర్థ్యాలను వెలికి తీయడానికి సులభతరం అవుతుంది. టీఎల్ఎం ఎంత ఎఫెక్ట్గా పనిచేస్తుంది అనేది ఇప్పుడు దీన్ని బట్టి మనం తెలిసిపోతుంది. మనకెందుకు ఇప్పుడు 3-4 నెలలు అయింది స్టార్ట్ చేసి, కానీ అద్భుతంగా పిల్లలు నేర్చుకోగలుగుతున్నారు. కాబట్టి ఇంకా మేము ఈ సభాముఖంగా పెద్దలు ఇక్కడ ఉన్నారు, అందరి సహకారంతో త్వరలోనే విలేజ్కు డోర్ టు డోర్ ఇల్లు తిరిగి మరి ఎంతమంది పిల్లలు ఈ ప్రైవేట్ పాఠశాలకు వెళ్తారు వాళ్ళను వెళ్ళి మేము మార్నింగ్ పూట బడిబాట కార్యక్రమాన్ని ముందుగానే మరి ఏర్పాటు చేసుకుంటున్నాం సార్. దాంట్లో భాగంగా ప్రతి ఇల్లు తిరిగి ఎవరెవరు ప్రైవేట్ స్కూల్కి వెళ్తారు, మన స్కూల్కి వచ్చే ఏజ్ పిల్లలు 8th class వరకు ఆ తల్లిదండ్రులను కన్విన్స్ చేసి వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళను తీసుకొచ్చి బ్రహ్మాండమైనటువంటి స్ట్రెంథింగ్ చేయడానికి మాకు మా ఉపాధ్యాయుల సహకారం నాకుంది. వాళ్ళ యొక్క సహాయ సహకారాల ద్వారా మరి ఇంతకుముందు ఉన్నటువంటి స్ట్రెంత్ కన్నా 100 దాటిపోవాలని నేను టార్గెట్ పెట్టుకున్నాను సార్. ఖచ్చితంగా 100 దాటిస్తానని మీకు హామీ ఇస్తున్నా. ఎందుకు అంత సాహసం చేస్తున్నా అంటే ఈ రోజులలో రెసిడెన్షియల్ పాఠశాలలు వచ్చి వాళ్ళు వెళ్ళిపోవడం ఎన్ని ఏదైనా సరే ఖచ్చితంగా నేనంటూ ఒక 100 మాత్రం టార్గెట్ పెట్టుకున్నాము. దాన్ని రీచ్ కావడానికి కారణం ఏంటంటే మా ఉపాధ్యాయ మిత్రుడు నాకు అదే బలం, నాకు వాళ్ళ బలంతోనే నేను ముందు జరుగుతున్నా. కాబట్టి ఇది సక్సెస్ అవుతుంది అని నేను భావిస్తున్నా. కాబట్టి పెద్దలు సహాయక సహకారాలు అందించవలసిందిగా కోరుతూ ఈ ఇంకా దీనికి సంబంధించి సార్ ఇక్కడ అవుట్డోరు మనం ఇప్పుడు ఓపెన్ చేసుకున్నాము. దానికి కూడా ఈ పిల్లలు పెద్ద పిల్లలు వెళ్ళి వారిని పాడు చేసే అవకాశం ఉంది కాబట్టి దానికి సెక్యూరిటీ పర్పస్లో ఈ ఫెన్సింగ్, ఐరన్ ఫెన్సింగ్ కూడా పెట్టిస్తున్నాము. దాని గేటు అరేంజ్ చేసి పెడతాము. తాళం ఇస్తే స్కూల్ ఓపెన్ కాగానే వాళ్ళకు గేట్ తీస్తే ఈ పిల్లలు pre primary సెక్షన్ వాళ్ళు ఆడుకోవడానికి ఫ్రీగా ఉంటుంది వాళ్ళకు. తర్వాత కోతుల బెడద కూడా జర కొంచెం ఆ జాలి పెట్టడం వల్ల కొంచెం సెక్యూరిటీ పర్పస్లో దాన్ని దాని యాక్చువల్గా PMSHRIలో అది లేదు ప్రొవిజన్, కానీ వాళ్ళ సెక్యూరిటీ కూడా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది వాళ్ళకు. ఎందుకంటే తల్లిదండ్రులు మనకు చిన్న పిల్లలు మనకు అప్పచెప్తారు కాబట్టి ఆ ఉద్దేశంతో అది కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. ఒకటి మనకు కిచెన్ గార్డెన్ కూడా ఏర్పాటు చేసుకున్నాము సార్. దానికి సంబంధించినటువంటి పోల్స్ జాలి కూడా తెప్పించినాము. కాకపోతే ఇన్స్టాలేషన్ అవడానికి మనుషులు రావట్లేరు. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ మన పాఠశాలలో అన్ని వసతులు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక మేము పెట్టాల్సింది ఏంటంటే మా విద్య మీద ఫోకస్ పెట్టి ఒక మంచి లెర్నింగ్ అవుట్కమ్స్ కన్నా మనం చూపించగలిగితే ఖచ్చితంగా స్ట్రెంత్ ఇక్కడ వస్తుంది. కాబట్టి మంచి విలేజు, మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి మాకు ఇది విలేజ్ యొక్క సపోర్ట్ ఉంది. ఎవరో పెద్దలు యుగంధర్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు ఏదంటే అది మేము అడగముందుకే ఇస్తారు సార్. మేము అడిగేది అవసరమే లేదు. ఏదైనా కానీ సార్ మీరు అడగండి, నేను ఇస్తా అంటాడు. కాబట్టి ఈ కార్యక్రమం మరి ఈ ముఖ్యంగా దిగ్విజయంగా మరి ఓపెన్ చేసుకోవడానికి మరి పెద్దలు వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదం.